హలో అండి, స్వీట్ కార్న్తో వడలు వేస్తున్నాను. ఈ స్వీట్ కార్న్ని ముందు ఒలిచి పెట్టేసుకోండి. వీటిలోకి కొంచెం శనగపప్పు, కొద్దిగా బియ్యం ఒక రెండు గంటల ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టేసుకోండి. ఈ స్వీట్ కార్న్తో పాటు మిక్సీ పట్టేసుకోవాలి. వీటిలో ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత తగినంత సాల్టు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఈ పిండిని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుండి ఇలా వడల్లాగా వేయాలి. అయితే పిండి గట్టిగా ఉండాలి. మీకు ఒకవేళ వీడియో కనుక మళ్ళీ కావాలనుకుంటే నేను ముందు మొక్కజొన్నతోటి వడలు వేసానండి. సేమ్ ప్రాసెస్ ఇది కూడా. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. సేమ్ అలానే వేసాను, కాకపోతే ఈ స్వీట్ కార్న్ అవేమో మొక్కజొన్నలు, సేమ్ అంతే. ఇప్పుడు ఈ వడలు ఒక సైడు ఫ్రై అయిన తర్వాత గోల్డ్ కలర్లో రెండు వైపు తిప్పుకుని రెండు సైడ్లు కూడా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇవి చాలా బాగుంటాయండి, క్రిస్పీగా చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి ఒకసారి.